ఈ కూలర్ టబ్లో నాటితే రెండు నేతి బీర అయితే వచ్చేస్తాయండి. వంకాయలు అయితే వస్తూనే ఉన్నాయి. పాలాకు కూడా ఇందులోనే ఉంది. మిరప చెట్టు ఒకటి అయితే వేసాను. నేతి బీర ఈ విత్తనం కోసం చాలా ట్రై చేశానండి. ఇవి మనకు ఆన్లైన్లో దొరుకుతాయి, కానీ నాకు తెప్పించుకోవడం కష్టంగా అనిపించింది. మా వాళ్ళు ఒప్పుకోలేదు, ఆన్లైన్లో గోల్మాల్ జరుగుతాయని. కానీ వేరే నాకు తెలిసిన ఆవిడ ఇచ్చింది. ఇది సీడ్స్కి అయితే నేను పెట్టుకోవాలనుకుంటున్నాను. ఈ తూరి నేల మీద నాటి పైకి పాకిస్తాను అనమాట. ఈ కోతుల నుంచి ఇట్లా క్లాత్ కట్టేది నేను ఇట్లా కాపాడుకుంటున్నాను. ఇట్లా మీకు చూపిద్దామని నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి, మీరు కూడా ఇలా పెంచుకోండి. కోతుల సమస్యలు ఉన్నా కూడా సరే మనం ఇలా కాపాడుకోవచ్చు అనమాట. తీగజాతి మొక్కలు నేల అయితే చాలా బాగా వస్తాయండి. ఇలా ఈ స్టేజ్ మీద ఉన్నప్పుడు ఇలా క్లాత్ కట్టి మనం లోపల పెట్టేసుకోవాలి. చ లేకపోతే ఇక్కడ తునిగిపోయే అవకాశం ఉంటుంది. నేను వీడియో తీస్తూ మీకు చూపించలేను కాబట్టి చూపించలేకపోతున్నాను ఎలా కట్టాలనేది. ఏం లేదండి, ఇట్లా జోబిల్లాగా చేసుకోండి పొడవుగా. ఎందుకంటే మనకు సొరకాయలు కానీ బీరకాయలు కానీ పొడవు ఉంటాయి కదా, సొరకాయలకైతే వెడల్పు పెట్టుకోండి క్లాత్. ఇట్లా ఇది ప్యాంట్ అనమాట, పాపది ప్యాంటు. ఇక్కడ నేను కుట్టు వేసుకొని ఇట్లా లాడా పెట్టేసుకున్నాను. మీకు ఐడియా అనేది వచ్చేసి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇట్లా ట్రై చేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కానీ ఇంకా కొంచెం లేతగా ఉన్నప్పుడు కానీ కాయలు మీరు పెట్టుకోండి. కొన్ని అయితే పాలినేషన్ జరగని కాయలు అయితే ఇలా కుళ్ళిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే తేనెటీగలు రానప్పుడు అలా జరుగుతుంది. ఇవన్నీ వేస్టే. చూసారా ఎంత పొడుగు వచ్చిందో ఈ కాయ అయితే. పాలినేషన్ కానేటి అలా ఉంటాయి అన్నమాట. మనకు ఆకు ఆకు అనేది కాయ అనేది వస్తుంది. Okay friends, bye.